ఇక అర్థమైపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఇక చిన్నబాబే అంత నారా Lokesh. ఇప్పటికే పార్టీలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వంలో ఏం జరుగుతుందని దగ్గరగా చూస్తున్న వాళ్ళకి అందరికీ తెలుసు. మొత్తం నారా Lokesh గారే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు, నారా Lokesh గారే పార్టీని నడిపిస్తున్నారు, ఆయనే మొత్తం నిర్ణయాలన్నీ తీసుకుంటున్నారు. అయితే కేంద్ర పెద్దలకు కూడా అది ఈ మధ్యకాలంలో క్రమక్రమంగా తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్మోస్ట్ కేంద్రం కూడా కన్విన్స్ అయ్యింది అనేది. ఎందుకంటే ఒకేసారి ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులు విడివిడిగా కలిసినప్పుడే అర్థమైపోయింది. ఓకే, Chandrababu నాయుడు గారు కలిస్తే ముఖ్యమంత్రి హోదాలో కలిశారంటారు, లేదంటే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు కలిస్తే డిప్యూటీ సీఎం హోదాలో కలిశారంటారు. ఈయన మంత్రి, IT శాఖకి విద్యాశాఖకి మంత్రిగా ఉన్నారు. అయితే ఈయన మొత్తం అన్ని శాఖల మంత్రుల్ని కలవడం అనేది ఖచ్చితంగా రేపు ఇంకా అప్కమింగ్ సీఎం ఆంధ్రప్రదేశ్కి అనేది ఒక సంకేతం అయితే వచ్చేసింది. అయితే ఇక్కడ బాబు కంటే నారా Lokesh గారే చాలా యాక్టివ్గా ఉంటున్నారు అనేది కేంద్ర మంత్రుల్ని కలవడం, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాట్లాడడం, మొన్న సింగపూర్ వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగింది ఇవన్నీ కూడా విదేశాంగ మంత్రి జైశంకర్ని కలిసి మాట్లాడడం, అలాగే ఏపీ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి కూడా నారా Lokesh కేంద్ర పెద్దలతో చర్చించడం, ఏపీ IT రాజధాని విశాఖలో వచ్చే రెండేళ్లలో ఖచ్చితంగా డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలి అని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కీలకంగా పావులు కదపడం. ఓకే, ఇదంతా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చెయ్యాలి, కావాలి, అవసరం కూడా. కాకపోతే ఇక్కడ ఏంటంటే కీలకమైన అంశం, Lokesh విధానాల్ని ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. Lokesh గారి యాక్టివిటీస్ని ఆయన చొరవగా కేంద్ర మంత్రుల్ని కలవడం, మాట్లాడడం, ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన కృషి చేస్తున్నారు, గట్టిగా ఏపీ డెవలప్మెంట్ని ఆయన బలంగా ప్రజలకు చూపించాలి అని అనుకుంటున్నారు. దానికి కేంద్ర సహకారం అవసరం కాబట్టి ఇక నారా Lokesh గారే రంగంలోకి దిగారు అనేది. అలాగని Chandrababu నాయుడు గారు దూరంగా ఉంటారని కాదు, ఆయన పెద్ద తరహా పెద్ద తరహాగా ముఖ్యమంత్రి హోదాలో ఆయన చేయాల్సింది చేస్తారు. కాకపోతే ఇక నారా Lokesh గారు రంగంలో దిగేశారు. ఆయనకు ముఖ్యమంత్రిగా పదవంటే ఇవ్వలేదు, కానీ మొత్తం పాలనాపరమైన వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటున్నారు అనేది మొన్న ఢిల్లీ వెళ్ళిన భేటీలోనే దాదాపుగా అర్థమైంది. ఇప్పుడు మరోసారి ఒక క్లారిటీ వచ్చేసింది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.